పూజారి పొద్దుగల 6 గంటలకు వచ్చాడు. 6 గంటలకు వచ్చే వరకు తాళాలు పగలగొట్టిందని చెప్పారు. చెప్పి ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేస్తే మా వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా ఉండి ఎత్తుకపోయారట అని చెప్పారు. చెప్పగానే ఉండీలు పోయినాయి, ఆడ బయట వేసారు అని చెప్పాడు. 2 ఉండీలు అదేంటి ఉంగరాలది డబ్బా ఎత్తుకపోయారు. తీసుకుపోయారు అనే వరకు అలా ఏడాది నుంచి ఉంటాయి. ఏడాది నుంచి సామాను అవి ఇవి అన్నీ అలా వేస్తారు.
గతంలో అయినా ఇక్కడ ఎప్పుడైనా చోరీ?
పోయినసారి.
ఇది నాలుగోసారి.
ఇక్కడ mallikarjuna swamy దేవాలయం రామాయంపేట. ఇది పాత గుడి ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఇట్లాంటి దొంగతనాలు మస్తు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు చేతకపోయేది ఎంతనో కానీ నష్టం చేసేది ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ జరిగింది ఉండిలు, తాళాలు. ఇక్కడ దాదాపు ఒక సంవత్సరం పొడవునా ఉన్న ఉండిని పగలగొట్టినట్టు ఇంచుమించు ఒక 50 లక్షల రూపాయల దాకా ఉండొచ్చు మా అంచనా. అందులో ఎండి మొక్కులు, అదే మొక్కులు ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం ఇక్కడ మంచి జాతరలాగా వస్తారు జనాలు. వాళ్ళు వేసిన మొక్కులు కానీ అమౌంట్ కానీ ఎంత ఉందనేది ఇంచుమించు మా ప్రతిసారి ఇప్పినప్పుడల్లా ఒక 50-60 వేలు అయితే వెళ్తాయి వాళ్ళకి. అందులో ఇట్లా ప్రతి సంవత్సరానికి జాతరకు వచ్చే మూమెంట్లో ఉండిలో కొడుతున్నారు వాళ్ళు. ఇట్లా మస్తు పోలీసులు కూడా కంప్లైంట్ చేసినాం మేము. అయితే ఈసారి వచ్చి చూస్తున్నారు. కాకపోతే జర దొరికితే వాళ్ళకు కూడా ఊరోళ్ళకు కూడా అందరికి కూడా మాకు జర సెక్యూరిటీ ఉంటుందని అంటే మేము సీసీ కెమెరా కూడా పెట్టినాం. సీసీ కెమెరాలు హార్డ్ డిస్క్లు ఎత్తుకపోతున్నారు వాళ్ళు, కెమెరాలు ఎత్తుకపోతున్నారు, మొత్తం కెమెరాలు తీసేసుకోపోయారు. అప్పుడు వాళ్ళకు కూడా ఎవరికి ఏం చేస్తారో అసలు అర్థమవుతుంది. కానీ జర మాకు పోలీసులు కొంచెం సెక్యూరిటీ ఇచ్చి మా గుడికి కాపాడాలని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.